పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా పూర్తి చేసుకున్న తరుణంలో పాకిస్తాన్తో కాల్పుల విరమణకు అంగీకరించాల్సి వచ్చింది. అయితే ఆపరేషన్ సింధూర్తో సాధించిన విజయాలతో పోలిస్తే కాల్పుల విరమణ అనేది పెద్ద విషయమేం కాదన్న చర్చ అయితే జరుగుతుంది. ఇలాంటి సమయంలోని భారత్ ఇవాళ మరో క్షిపణి ప్రయోగం అయితే చేసింది. అది విజయవంతంగా పూర్తి చేసింది. దీనికి ఒడిశాలోని గోపాల్పూర్లో ఉన్న సివార్డ్ ఫైరింగ్ రేంజ్లోని వేదిక అయ్యింది. అయితే పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో భారత్కు డ్రోన్ల రూపంలోని అతి పెద్ద చికాకు అయితే ఎదురయ్యింది. ముఖ్యంగా భారత్ క్షిపణులను ఉపయోగిస్తుంటే వాటిని అడ్డుకోలేక టర్కీ తయారు చేసిన డ్రోన్ల సాయంతో దాడికి పాకిస్తాన్ అయితే తీవ్రంగా ప్రయత్నించింది. అయితే వీటిని మన ఆయుధ రక్షణ వ్యవస్థలు అయితే ధీటుగానే ఎదిరించి కూల్చేశారనుకోండి. అయితే ఇలాంటి ముప్పుల్ని ఎదుర్కొనేందుకు భారత్ ఇవాళ భార్గవాస్త్రాన్ని అయితే ప్రయోగించింది. డ్రోన్లతో పెరిగిపోతున్న ముప్పును ఎదుర్కొనేందుకు వీలుగా రూపొందించిన భార్గవాస్త్ర అనే కొత్త తక్కువ ధర కౌంటర్ డ్రోన్ అయితే వ్యవస్థను ఇవాళ విజయవంతంగా పరీక్షించింది. ఈ వ్యవస్థ యొక్క మైక్రో రాకెట్ను ఒడిశాలోని గోపాల్పూర్లోని సివార్డ్ ఫైరింగ్ రేంజ్లోని విజయవంతంగా పరీక్షించారు. అయితే ఈ ప్రయోగం విజయవంతమైందని ప్రభుత్వం ప్రకటించింది. హార్డ్ కీల్ మెడల్ రూపొందించిన భార్గవస్త్రకు 2.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న చిన్న ఇన్కమింగ్ డ్రోన్ను గుర్తించి కూల్చేయడం దీని సామర్థ్యం అన్నమాట. ఇలా మనకి అక్కడి నుంచి అంటే పాకిస్తాన్ నుంచి వచ్చిన డ్రోన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి భార్గవాస్త్ర అయితే బాగా ఉపయోగపడుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.